Tv49 News కి స్వాగతం. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రామచంద్రపురం నియోజకవర్గ ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్ 47వ పుట్టినరోజు వేడుకలు ఈరోజు జూన్ 17వ తేదీన ఘనంగా జరుపుకున్నారు. ముందు రోజు 16వ తేదీన మంత్రిగా రామచంద్రపురం నియోజకవర్గంలో మొదటిసారి అడుగుపెట్టిన వాసంశెట్టి సుభాష్ కు అడుగడుగున టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు బ్రహ్మరథం పట్టారు. రామచంద్రపురం మండలం వెంకటాయపాలెం గ్రామంలో గల సాయి మాధవానంద కళ్యాణ మండపంలో నిర్వహించిన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ జన్మదిన వేడుకల సందర్భంగా టీడీపీ శ్రేణులు సుభాష్ చే భారీ కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం జరిగిన భారీ విందు కార్యక్రమాల్లో కార్యకర్తలు, అభిమానులు భోజనాలు చేశారు. సుభాష్ ముఖ్య సన్నిహితులు గంధం పల్లం రాజు, రాయపురెడ్డి రాజాలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. యానం ఎమ్మెల్యే అశోక్, పప్పుల శ్రీనుబాబు, పొలిశెట్టి చంద్రశేఖర్, చింతపల్లి వీరభద్రరావు, వేలాది కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అందరూ కూడా నన్ను కష్టపడి మీరు, నేను ఆ రోజు ఒకటే చెప్పాను, 3 నెలలు మీరు కష్టపడండి, 5 సంవత్సరాలు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని. ఆ మాటకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను, ఎప్పటికీ కట్టుబడే ఉంటాను. అదేవిధంగా స్వామి, నువ్వు ఆగు, నువ్వు ఆపు, అభిమానం ఉంటే గుండెల్లో పెట్టుకో, సైలెంట్గా ఉండండి. అలాగే ఇంకొకటి కూడా చెప్పాను మీకు, ఎవరెవరో దండలు పట్టుకుని వస్తారు, మీకన్నా కష్టపడిన వాళ్ళకన్నా ముందే వైసీపీ కష్టపడిన వాళ్ళు నా దగ్గరకు వస్తారు. ఆ వైసీపీ వాళ్ళు దండేసి వెళ్ళిపోతారు తప్ప ఏ పని చేయను. ఈ ఐదేళ్ళు మీ పాలన మీరే చేసుకుంటారు. ముఖ్యంగా నేను ఈరోజు గెలిచాను అంటే దానికి ప్రధాన కారణం ఎవరు? జన సైనికులు. జనసేన నిన్న చూశాను, నిన్న అందరూ సైలెంట్గా ఉండండి. నిన్న విజయోత్సవ ర్యాలీలో జన సైనికులు ఎంజాయ్ చేస్తూ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా 3 గంటల వరకు ఉన్నారు. అలాగే తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు కూడా. ముఖ్యంగా సైలెన్స్లు నిప్పి విపరీతమైన అలర చేసే జన సైనికుల్లో క్రమశిక్షణ చూశాను ఈ ఎలక్షన్లో. అలాగే తెలుగుదేశం కార్యకర్తలు కూడా తీవ్ర స్థాయిలో కష్టపడ్డారు, బీజేపీ కూడా. మీ అందరికీ కూడా పేరు పేరున నా పాదాభి నమస్కారాలు. ముఖ్య